అక్కినేని అఖిల్ తన ప్రియురాలు జైనాబ్ రవ్జీని పెళ్లి చేసుకున్నాడు. శుక్రవారం తెల్లవారుజామున హైదరాబాద్లో అంగరంగ వైభవంగా వీళ్ళ వివాహం జరిగింది. ఈ పెళ్లి బరాత్లో అఖిల్ తండ్రి నాగార్జున, అన్నయ్య నాగచైతన్య డాన్స్ చేశారు. ఈ వీడియోలు ఆన్లైన్లో హల్చల్ చేస్తున్నాయి. అఖిల్ అక్కినేని జైనాబ్ వివాహం సంప్రదాయ తెలుగు శైలిలో జరిగింది. అఖిల్ తల్లిదండ్రులు నాగార్జున, అమల అక్కినేని ఫోటోలు ఐవరీ సిల్క్ దుస్తుల్లో ఉన్నాయి. వీళ్ళ జంట ఫోటోలు ఆన్లైన్లో చక్కర్లు కొడుతున్నాయి. పెళ్లికి అఖిల్ సింపుల్ అండ్ ట్రెడిషనల్ పంచా వేసుకోగా జైనాబ్ డైమండ్ జ్యువెలరీతో కూడిన చీరను ధరించింది. అక్కినేని అఖిల్ జైనాబ్ రవ్జీ పెళ్లి శుక్రవారం హైదరాబాద్ లో అంగరంగ వైభవంగా జరిగింది. అఖిల్ జైనాబ్ పెళ్లి బరాత్ లో అక్కినేని ఫ్యామిలీ ఆనందంగా స్టెప్పులేసింది. అఖిల్ తండ్రి నాగార్జున, అన్నయ్య నాగచైతన్య సంతోషంతో ఊగిపోతూ డాన్స్ చేశారు. సుశాంత్ కూడా డాన్స్ తో అదరగొట్టారు. సుమంత్, సుశాంత్, నాగచైతన్య భార్య శోభితా ధూళిపాల కూడా వివాహానికి హాజరయ్యారు. ఓ వీడియోలో సుశాంత్ ధూమ్ ధామ్ డాన్స్ చేస్తూ కనిపించాడు. పలువురు ప్రముఖులు ముందుగానే వచ్చి అఖిల్ అక్కినేని పెళ్లి బరాత్లో పాల్గొన్నారు. చిరంజీవి, రామ్ చరణ్, ఉపాసన కొణిదెల, ప్రశాంత్ నీల్ వంటి వారు ముందుగానే పెళ్లి వేదిక వద్దకు చేరుకున్నారు. అఖిల్ అక్కినేని పెళ్లి కావడం పట్ల నాగార్జున, నాగచైతన్య ఫుల్ హ్యాపీలో ఉన్నారు. ఈ ఆనందం వాళ్ళ డాన్స్ లో కనిపించింది. ఓ వీడియోలో అఖిల్తో కలిసి తండ్రి నాగార్జున, అన్నయ్య నాగచైతన్యతో డాన్స్ చేశారు. ఈ వీడియో ప్రస్తుతం ఇంటర్నెట్ లో తెగ చక్కర్లు కొడుతోంది. అఖిల్ అక్కినేని భార్య జైనాబ్ రవ్జీ హైదరాబాద్ కు చెందిన పారిశ్రామికవేత్త జుల్ఫీ రంజీ కుమార్తె. ఆమె ముంబైకి చెందిన కళాకారిణి, వ్యాపారవేత్త, సుగంధ ద్రవ్యాల వ్యాపారి కూడా. అఖిల్, జైనాబ్ తమ రిలేషన్షిప్ ను చాలా కాలం పాటు గోప్యంగా ఉంచారు. రెండేళ్లుగా వీళ్ళు ప్రేమించుకుంటున్నారు. ఈ జంట గత ఏడాది నిశ్చితార్థానికి ముందు డేటింగ్ చేసినట్లు తెలుస్తోంది.